వెల్కమ్ టు స్టూడెంట్ తెలుగు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం తణుకు నియోజకవర్గ తెలుగుదేశం బీజేపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి భారీ మెజార్టీతో గెలుపొందిన ఆరుమిల్లి రాధాకృష్ణ సార్వత్రిక ఎన్నికల ఫలితాలలో తణుకు నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి ఆరుమిల్లి రాధాకృష్ణ ఘన విజయం సాధించారు డెబ్బై రెండు వేల నూట ఇరవై యొక్క మెజార్టీతో రికార్డు స్థాయిలో సాధించారు ఈ సందర్భంగా తెలుగుదేశం జనసేన బీజేపీ శ్రేణులు నియోజకవర్గంలో సంబరాలలో మునిగి తెలుతున్నారు తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు కి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కి నారా లోకేష్ కి పార్టీ శ్రేణులకు నాయకులకు కార్యకర్తలకు కార్యకర్తలకు జనసేన కృతజ్ఞతలు తెలిపారు ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి అరాచక పరిపాలనకు ఈ రాష్ట్ర ప్రజలు అంతం పలికి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు బిజెపి నాయకత్వంలోని కూటమికి ఏకపక్షంగా ఈరోజు గెలుపునందించడం ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పుగా మనందరం కూడా భావించవచ్చు ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసమర్థ అవినీతి పరిపాలనకు ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా తిరస్కరించి జగన్మోహన్ రెడ్డిని కనీసం ప్రతిపక్ష స్థాయి కూడా లేకుండా చేసి ఇంటికి పంపించినటువంటి పరిస్థితి ఈరోజు ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పును రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇవ్వడం జరిగింది అదేవిధంగా తణుకు నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో పోటీ చేసినటువంటి నాకు ఎన్నడూ లేనటువంటి అత్యధికమైనటువంటి మెజారిటీనిచ్చి ఈ రోజు రాష్ట్రంలోనే అత్యధికమైనటువంటి మెజారిటీని ఇచ్చినటువంటి తణుకు నియోజకవర్గ ప్రజలకు తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తలు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈ రోజు ఇప్పుడు కూడా రోజు ఈ రా ఈ నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రజాప్రతినిధులు చేసినటువంటి అరాచకమైనటువంటి పరిపాలనకు కూడా ఈ రోజు ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పారని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం ఇది మా మీద కూడా బాధ్యత పెంచింది భవిష్యత్తులో మరలా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా రాష్ట్రంలో అభివృద్ధిని సంక్షేమాన్ని కూడా రెండు కూడా సమపాలలో ముందుకు తీసుకెళ్తూ నూతన ప్రభుత్వంలో అన్ని రంగాల్లోనూ కూడా తణుకు నియోజకవర్గంలో అభివృద్ధిని కూడా సంక్షేమాన్ని కూడా అందిస్తామని తెలియజేసుకుంటున్నాం జయకృష్ణ